సార్, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ కస్టడీలో ఉన్న రాధాకృష్ణరావు కన్ఫెస్ అయిపోయారు అని అన్నారు. మరి ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో ఏముంది, అసలు ఆయన ఏం చెప్పారు సార్?
యా, ఆ కన్ఫెషన్ రిపోర్టు నేను చదివాను. ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఆయన D C P Radhakishan Rao confess confession report మీడియాకి లీక్ చేశారు. సో అందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, KCR కవితను కాపాడుకోవడం కోసం ఒక ప్లాన్ వేశాడు. సో కవిత లిక్కర్ కేసులో ఉంది కాబట్టి బీజేపీని ఒక కేసులో ఇరికించి, బీజేపీ జాతీయ నాయకుల్ని కేసులో ఇరికించి, దానికి ప్రతిగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయకుండా ఉండాలంటే కవితను లిక్కర్ కుంభకోణం నుంచి రిలీవ్ చేయాలి అన్న ఒక మాస్టర్ ప్లాన్ KCR వేశాడు. దానికి ఈ ట్రాపింగ్ బ్యాచ్ని ఎంచుకున్నాడు. ఆల్రెడీ ట్యాపింగ్ బ్యాచ్ని సెట్ చేశారు, సెట్ చేస్తున్నారు. వాళ్ళని ఉపయోగించుకుందామని ప్లాన్ చేశారు. ఇదేం జరిగిందంటే, యాక్చువల్గా మునుగోడు ఉప ఎన్నిక అంతకుముందు మనకి దుబ్బాక, హుజూరాబాద్లో బీజేపీ గెలిచి చాలా ఊపు మీద ఉన్నారు. సో ఆ టైంలో బీజేపీ వాళ్ళు రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే, ఆయన్ను పైలట్ రోహిత్ రెడ్డి అంటారు, ఆయన్ను కాంటాక్ట్ చేశారు తమ పార్టీలోకి రమ్మని. రోహిత్ రెడ్డి ఏం చేశాడంటే KCR టీంకి తెలియజేశాడు ఇట్లా. దాన్ని KCR ఏం చేశాడంటే దీన్ని ఉపయోగించుకొని మనం ట్యాప్ చేద్దామని ప్లాన్ చేసి KCR తన మనుషుల్ని, తన కులానికి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలని బీజేపీ టచ్లోకి వెళ్ళమన్నాడు. వెళ్ళి మొయినాబాద్లో ఒక ఫామ్ హౌస్లో మీట్ చేయమన్నారు. ఈ ఫామ్ హౌస్కి ముందుగానే వీళ్ళు ఏం చేశారంటే, ఎవరు రాధాకృష్ణరావు, ప్రణీత్ రావు ఈ టీం అయితే ఉన్నారు కదా, ఈ ఎస్ఐబికి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ టీం, ఈ టీంకి ఏం చెప్పారంటే ఢిల్లీకి వెళ్ళి కొన్ని కెమెరాల్ని, కొన్ని ఆడియో డివైజెస్ని కొనుక్కురమ్మన్నారు. వీళ్ళు వెళ్ళి కొనుక్కొచ్చారు. ఈ ఫామ్ హౌస్లో ముందే ఫిక్స్ చేశారు ఎక్కడెక్కడ కెమెరాలు ఏంటి, వీళ్ళు ఫామ్ హౌస్లో మీట్ అవుతారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం అనేది KCR ప్లాన్. సో ఈ ప్లాను అమలు చేయడానికి మొత్తం పకడ్బందీ చేశారు. అయితే బీజేపీ నాయకులు ఎవరు పెద్దోళ్ళు రాలేదు. కేరళకు సంబంధించిన అమృతానందమయి ఇన్స్టిట్యూట్లో ఉన్న నందు ఇంకెవరు వాళ్ళు వచ్చారు. సో వాళ్ళని ఈ కెమెరాలతో ఇవన్నీ చేసి మొయినాబాద్ కుట్ర అని చెప్పి బయటికి తీసి బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయాలని అనుకున్నారు. అయితే ముందుగా ఈ కేరళ కేరళకి వెళ్ళడానికి ఒక చార్టర్డ్ ఫ్లైట్లో అప్పుడున్న Nalgonda S P Rajeshwari and C I Gattumallu వీళ్ళిద్దరినీ పంపించాడు కేరళకి. అయితే వాళ్ళు ఆల్రెడీ ఎస్కేప్ అయిపోయి వాళ్ళు దొరకలా. సో అప్పుడేం చేశారంటే ఈ రోహిత్ రెడ్డితో మాట్లాడిన ఆడియో ఉంది కదా, దీన్ని బేస్ చేసుకొని బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేయాలని ఢిల్లీలో ట్రై చేశారు. అది కూడా వర్కౌట్ అవ్వాల. ఈ లోపల కోర్టు ఏం చేసింది, దీన్ని సిబిఐకి ఇచ్చేసింది. సిబిఐకి ఇచ్చినాక ఇంకా వీళ్ళ కంట్రోల్లో ఉండదు కదా, సో దా అలాగా అది ఫెయిల్ అయిందనమాట. సో ఇది ప్రధానంగా ఆయన కన్ఫెషన్ రిపోర్ట్లో చెప్పింది. అంటే KCR ట్యాపింగ్ను ఉపయోగించుకొని బీజేపీని తన కంట్రోల్లోకి తీసుకొని బీజేపీని ఇరికిచ్చేసి కేసులో దానికి అప్పుడు బార్గెయిన్ చేయొచ్చు, కవితను మీరు కేసులో నుంచి రిలీవ్ చేస్తే నేను ఈ కేసులో నుంచి బిఎల్ సంతోషం చేస్తాను అని చెప్పుదాం అనేది KCR ప్లాను. గతంలో కూడా చంద్రబాబును కూడా ఇలాగే ఇరికిచ్చి చంద్రబాబుని ఇక్కడి నుంచి ఖాళీ చేయించడానికి KCR ప్లాన్ వేశాడు. అది KCR కి వర్కౌట్ అయింది అప్పుడు.
అవును.
చంద్రబాబు ఏంటంటే అడ్డంగా ఇదే Revanth Reddy చంద్రబాబు ఇరుక్కున్నారు కాబట్టి చంద్రబాబు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా పదేళ్ళు ఉన్నప్పటికి కూడా ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు. అట్లాగే తెలంగాణలో కూడా నేను ఫంక్షన్ కానని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవడానికి ట్రై చేశారు. సో ఈ క్ర ఈ ఇదే మెథడ్ని KCR ఉపయోగించుకున్నాడు. ఇది ప్రధానంగా ఆయన చెప్పింది. ఇది కాకుండా ఆయన చాలా విషయాలు చెప్పాడు. అదేంటంటే KCR చాలామంది మీద నిఘా పెట్టించాడు. ఫర్ ఎగ్జాంపుల్ పర్సనల్గా ఎవరికైనా గడ్డి ఉంటాయి. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద ఉన్నాడు, ఆయనకు ఇబ్బంది పెడుతున్న సంకేర్ రాజు అని ఆయన ఆయన మీద నిఘా పెట్టారు. నిఘా పెట్టమన్నారు, మేము పెట్టాము. అట్లాగే ఈ ఐపీ రికార్డ్స్ అంతా కూడా మేము కలెక్ట్ చేసేవాళ్ళం ఎమ్మెల్యేలకు సంబంధించి. ప్ర ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నాయకులైన Revanth Reddy వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లన్నీ కూడా మేము ట్యాప్ చేసాము. అట్లాగే బండి సంజయ్ ఫోన్ ట్యాప్ చేసాము, అరవింద్ ఫోన్ ట్యాప్ చేసాము, తర్వాత తీగల కృష్ణారెడ్డి ఫోన్ ట్యాప్ చేసాము, ఈటెల, తర్వాత అరవింద్ నిజామాబాద్ ఎంపీగా ఆయన ఉన్నారు. అట్లాగే తాండూరు ఎమ్మెల్యేకి పోటీగా ఉన్న పట్నం మహేందర్ రెడ్డి ఆయన ఇది చేసాం. విత్ ఇన్ the BRS పార్టీలో వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాం. ఈటెల బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, అతని మీద నిఘా పెట్టమన్నారు, పెట్టాము. అట్లాగే ప్రవీణ్ కుమార్ మీద నిఘా పెట్టాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు వెళ్ళాడు, ఆయన బీఎస్పీలో ఉన్నాడు, ఆయన మీద నిఘా పెట్టాము. అట్లాగే కడియం శ్రీహరి, రాజయ్య వీళ్ళిద్దరి మధ్య కూడా ఉంటే వాళ్ళిద్దరి మీద నిఘా పెట్టమన్నారు. సో వాళ్ళిద్దరి మీద కూడా నిఘా పెట్టాము. ఇది కాకుండా కాంగ్రెస్ వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాం. మాజీ మంత్రి జానారెడ్డి కొడుకు రఘువీరారెడ్డి, తర్వాత వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణ వీళ్ళ పేర్లంతా కూడా ఆయన చెప్పారు. ఇది కాకుండా ఒక వంద మంది జర్నలిస్టుల మీద నిఘా పెట్టమన్నారు, వంద మంది జర్నలిస్టుల మీద నిఘా పెట్టాం. అట్లాగే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఎండి రాధాకృష్ణ మీద, తర్వాత ఎన్టీవీ నరేంద్ర చౌదరి మీద, వీళ్ళ మీద కూడా నిఘా పెట్టమన్నారు. వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాము. ఇది కాకుండా మేము పర్సనల్గా కూడా, అంటే ఇవన్నీ ఏమో KCR ఆధ్వర్యంలో ప్రభాకర్ రావు మాకు గైడెన్స్ ఇస్తే మేము చేసాం. ఇది కాకుండా పర్సనల్గా మేము మేము కొంతమంది వ్యాపారస్తుల్ని మీద టార్గెట్ చేసి నిఘా పెట్టి వాళ్ళ వ్యాపార రహస్యాలంతా మేము కనుక్కొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాము. అట్లాగే కొంతమంది రియల్ ఎస్టేట్ కంపెనీల మీద నిఘా పెట్టాము, ఆ పర్సన్స్ మీద నిఘా పెట్టి వాళ్ళ నుంచి కూడా చేసుకున్నాం. అట్లాగే కాంగ్రెస్కు బీజేపీకి ఎవరైతే ఫండ్ ఇస్తూ ఉంటారో వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆ ఫండ్ బీఆర్ఎస్కి వచ్చే విధంగా కూడా మేము చాలా చేశాము. ఇలా డీటెయిల్గా ఆయన చెప్తున్నాడు. ప్లస్ దీనిలో KCR పేరే కాకుండా హరీష్ రావు పేరు కూడా వచ్చింది. హరీష్ రావు సూచనల మేరకు ఒక టీవీ ఛానల్ అధిపతి కూడా మాకు హెల్ప్ చేయడానికి హరీష్ రావు ఉపయోగించుకోమన్నాడు. ఆయన టీవీ ఛానల్ అధిపతి కూడా మాకు హెల్ప్ చేశాడు అనేది కూడా ఆయన చెప్పాడు. అట్లాగే మేము మామూలుగా ఫోన్ ట్యాప్ చేస్తారని చాలామంది ఏం చేసేవాళ్ళు అంటే వాట్సప్, స్నాప్చాటు, టెలిగ్రామ్ ఉపయోగించేవాళ్ళు. మేము దాన్ని కూడా బ్రేక్ చేసాము, దాని నుంచి కూడా మేము కలెక్ట్ చేసుకున్నాం. మేము మాత్రం ఎక్కువగా సిగ్నల్ అనే యాపు, స్నాప్చాట్ని మేము ఎక్కువ వాడేవాళ్ళం. మా కమ్యూనికేషన్కి ఎక్కువగా సిగ్నల్ అనే దీంట్లో వాడేవాళ్ళం. అట్లాగే వాట్సాప్లో కూడా V O I P, voice over internet protocol ద్వారా కాల్స్ మాట్లాడుకునేవాళ్ళం. అంటే ఫోన్ ట్యాపింగ్ మనమేమన్నా చేస్తారేమో అని చెప్పి ఈ జాగ్రత్తలు మేము తీసుకునేవాళ్ళం. సో అనేది బేసిక్గా ఆయన చెప్పాడు. ఇదంతా గవర్నమెంట్ మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్దే వస్తుంది అనుకున్నాం. అయితే గవర్నమెంట్ బీఆర్ఎస్ రాకపోయేసరికి ప్రభాకర్ రావు మమ్మల్ని అలర్ట్ చేశాడు. మేము ఇమీడియట్గా ప్రణీత్ రావు వీళ్ళకి చెప్పాము, మా ఫోన్లు మా ఇవన్నీ కూడా మొత్తం ఫార్మేట్ చేసేసాము, గవర్నమెంట్ ఇచ్చిన వాటన్నిటిని కూడా ఫార్మేట్ చేసి తిరిగి ఇచ్చేసాము. తర్వాత మా ఎక్కడెక్కడైతే ఈ డేటా ఉందో దాన్నంతా ధ్వంసం చేయమని ప్ర ప్రణీత్ రావుకి చెప్పాము. సో ఇదంతా మాకు టెలిగ్రాఫ్ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నామని తెలిసే చేశాము ఈ పని, అందుకనే దీన్ని చాలా సీక్రెట్ ఆపరేషన్ లాగా చేశాము అనేది అతను చెప్తున్నాడు.
ఓకే.
అంటే ఓవరాల్గా చూస్తే KCR ప్రభుత్వం దీన్ని ఒక గ్యాంగ్స్టర్ లాగా, ఒక మాఫియా టీం లాగా వీళ్ళని ఫామ్ చేసింది. వీళ్ళని ప్రతిపక్షాలు, మీడియా మీడియా అంటే జర్నలిస్టులు, తర్వాత ఎవరన్నా ట్రోల్ చేసేవాళ్ళు బీఆర్ఎస్ని ట్రోల్ చేస్తుంటే వాళ్ళ మీద, తర్వాత ఏమన్నా ఉద్యమాలు చేస్తుంటే ప్రజా సంఘాల నాయకుల మీద వీళ్ళ, అట్లాగే తమ పార్టీలో ఎవరైనా అసంతృప్తివాదులు ఉన్నా లేకపోతే గొడవల్లో ఉన్నా వాళ్ళ మీద, ఇలాగా ఇంకెట్లాగో ప్రతిపక్ష నాయకుల మీద, ఇలాగ అందరి మీద ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి ప్రతిపక్షాలని వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకోవాలి, రెండోది తన పార్టీలో ఎవరు బయటికి వెళ్లకుండా చూసుకోవాలి, ఇంకెవరైనా ఫండ్స్ ఇస్తుంటే మనకు ఫండ్ వచ్చే విధంగా చేసుకోవాలి, అట్లాగే ఆస్తులు సంపాదించుకోవాలి, లేకపోతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు తెచ్చుకోవాలనుకుంటే కూడా వాళ్ళని బెదిరించాలి. సో ఈ ఇది ఇప్పుడు పెద్ద ప్రాజెక్ట్ ఉంది, ఒక ఐదు వందల కోట్ల ప్రాజెక్టు చేతులు మారుతుంది, దాన్ని వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయడం ద్వారా ఆ ప్రాజెక్ట్ ఎంత కాస్ట్, ఎవరు ఎంత చెప్తున్నారు ఇది తెలుసుకోవడం, దాంట్లో వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, వాళ్ళని బెదిరించడం. ఎందుకంటే ఇవాళ రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారాలు కానీ అన్నీ కూడా లీగల్గానే జరగవు, అనేక ఇల్లీగల్ యాక్టివిటీలు జరుగుతుంటాయి. వాటిని అన్నింటినీ వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకొని వాళ్ళని బెదిరించడం అనేది ప్రధానంగా కనిపిస్తుంది.
ఓకే.
ఇది కానీ మరి ప్రూవ్ చేస్తాడా Revanth Reddy? ఎందుకంటే ఇప్పుడు ఈ వాంగ్మూలం చాలు వీళ్ళని అరెస్ట్ చేయడానికి. కాకపోతే ఈ వాంగ్మూలం అనేది నిజంగానే ఆయన ఇచ్చాడా లేకపోతే లీక్ చేశారా ఊరికే? ఎందుకంటే ఆయన ఇచ్చినట్టు మనకేం తెలియదు కదా, ఈ రిపోర్ట్ బయటకు వచ్చింది. సో దీన్నైతే కాంగ్రెస్ కానీ ఎవరు ఖండించట్లేదు అది అబద్ధం అని. సో ఇప్పుడు ఈయన కోర్టులో చెప్పాల్సి ఉంటుంది, కోర్టులో వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం ఇవ్వాల్సి ఉంటుంది, కోర్టు డీటెయిల్గా రికార్డ్ చేస్తుంది. అప్పుడు ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని అరెస్టులు చేసే అవకాశం ఉంది.
ఓకే.
కాకపోతే Revanth Reddy నిజంగానే ఇది ఇది ముందుకు తీసుకెళ్తాడా, లేకపోతే అందరూ గతంలో కూడా అనేక కుంభకోణాలు వచ్చాయి, వాటిలో ఏం తేలలేదు ఫైనల్గా. మనం చూసాం కదా ఫోన్ ట్యాప్, మన ఓటు ఫర్ నోటు ఆ కేసులో ఏమైంది ఏం కాలేదు, నయీం కేసు ఏమైంది ఏం కాలేదు, ఇట్లా అనేక కుంభకోణాల్లో ఏమీ కాలేదు. సో ఇది కూడా అలాగే తేలిపోతుందా? కేవలం Revanth Reddy తన ఎనిమీస్ని బెదిరించుకోవడానికి ఇది ఉపయోగించుకుంటాడా? అంటే KTR ని KCR ని వీళ్ళని బెదిరించి మీరు దూకుడుని కట్ చేయడానికి ఇది ఉపయోగించుకుంటాడా Revanth Reddy? లేదు నిజంగానే అరెస్టుల వరకు వెళ్ళి ఆ స్థాయిలో ఈ కేసుని ఫుల్గా డీల్ చేస్తాడా అనేది తెలియదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన డ్రగ్స్ కూడా రోజు వచ్చేది, తర్వాత ఏమైందో చూసాము. మామూలుగా ఇదంతా ఏం చేస్తారంటే ప్రతి పొలిటికల్ పార్టీ కూడా ఈ కేసుని తమకు అనుకూలంగా వాళ్ళని బెదిరించి భయపెట్టి లొంగ తీసుకోవడానికి, చంద్రబాబును ఎట్లయితే KCR లొంగ తీసుకున్నాడో అలాగే Revanth Reddy KCR ని లొంగ తీసుకోవడానికి ఇది ఉపయోగించుకోవచ్చు. అంతకంటే ఏం జరగదని నా అభిప్రాయం. ఎందుకంటే అనేక కుంభకోణాలు దేశంలో చూసాము.